మిత్రులందరికీ నమస్కారం. A P D S C twenty twenty ఫైవ్కి సంబంధించి ఎప్పటికప్పుడు వచ్చేటువంటి అప్డేట్స్ ఏవైతే ఉన్నాయో కూడా ఇవన్నీ కూడా ఛానల్ అయితే అందించడం జరుగుతుంది. కాబట్టి లేటెస్ట్గా వచ్చినటువంటి మే ఇరవైన మనకి మాక్ టెస్ట్ విడుదల అవ్వడం జరిగింది. ఇందుకు సంబంధించి ఎలా ప్రాక్టీస్ చేయాలి అంటే ఇక్కడ మనకి సిబిటీ మోడ్లో అంటే ఆన్లైన్లో కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ కాబట్టి మరి ఎలా ప్రాక్టీస్ చేయాలి అనేటువంటిది ఎలా ఉంటుంది, అక్కడ రియల్గా ఎగ్జామ్ రాసినప్పుడు ఏమేమి ఇన్స్ట్రక్షన్స్ వస్తాయి, ఎలా మనం ఎగ్జామ్ని అటెంప్ట్ చేయాలనేటువంటిది ఇక్కడ మోడల్ టెస్ట్ మాక్ టెస్ట్ అనేటువంటిది రావడం జరిగింది. దాన్ని ఎలా చేయాలంటే నేను మీకు చూపిస్తాను. అలాగే ఇక్కడ నార్మలైజేషన్స్పై స్పందన అనేది కూడా దీని గురించి కూడా నేను మీకు అయితే తెలియజేస్తాను. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడు మీకు ప్రతిదీ కూడా అర్థమవుతుంది. ఇందుకు సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు దానికి రిప్లై ఇస్తాను. సో ఇప్పుడు ఫస్ట్ మనం అయితే వెబ్సైట్లో వెళ్ళి చూద్దాం. మీకు నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఈ వెబ్సైట్ లింక్ ఇచ్చాను, అక్కడ నుంచి కూడా మీరు డైరెక్ట్గా ఈ మాక్ టెస్ట్ అనేటువంటి కూడా మీరు అటెండ్ చేయగలరు. సో ఇందుకు సంబంధించి ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే ఇక్కడ క్లియర్గా మనకి వెబ్సైట్లో అన్ని అయితే ఇచ్చారు. అలాగే ఇక్కడ కాంటాక్ట్ డీటెయిల్స్ అనేటువంటి కూడా ఇవ్వడం జరిగి ఇచ్చారు. హెల్ప్ డెస్క్ సంబంధించి మీకు ఏమైనా క్వేరీస్ ఏమైనా ఉన్నట్లయితే కనుక మీరు ఈ నెంబర్స్కి అయితే కాంటాక్ట్ చేసి మీరైతే మీ యొక్క డౌట్స్ అన్ని కూడా క్లారిఫై చేసుకోవచ్చు అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ మనం చూసినట్లయితే మాక్ టెస్ట్కి సంబంధించి మనకి ఇక్కడ పైన ఒక స్క్రోల్ అవుతుంది చూడండి. ఇక్కడ A P Mega D S C mock test links are available ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. ఎక్కడ మీకు చూడాల్సిన అవసరం లేదు. సో క్లిక్ చేయగానే మనకి ఇక్కడ సబ్జెక్ట్స్ ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయని కూడా ఇక్కడ లింక్స్ అనేటువంటిది ఇచ్చారు. ఇందులో మీరు చూసుకున్నట్లయితే పోస్ట్ నేమ్ అని చెప్పేసి ఇక్కడ ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఇచ్చారు. అలాగే రైట్ సైడ్ మీకు క్లిక్ here ఉంది. అంటే ఇక్కడ ఎస్జిటి అంటే ఎవరైతే ఎస్జిటికి అప్లై చేస్తున్నారో వాళ్ళు ఇక్కడ క్లిక్ here అంటే మీరు ఎస్జిటికి సంబంధించినటువంటి ఆ మోడల్ పేపర్ అనేటువంటిది అంటే ఒకటి మాక్ టెస్ట్ అనేటువంటి అటెండ్ చేస్తారు. అలాగే ఇక్కడ పీజీటీ అలాగే ప్రిన్సిపల్ పోస్ట్ అని చెప్పేసి ఇచ్చారు. అలాగే T G T social, T G T physical science, T G T maths, అలాగే T G T biological science, P G T biological science, మళ్ళీ P G T botany, P G T commerce, P G T economics, అలాగే పీజీటీ ఇంగ్లీషు, పీజీటీ మ్యాథ్స్, అలాగే P G T physical science, P G T social, అలాగే పీజీటీ తెలుగు అని కూడా ఇచ్చారండి. ఇక్కడ పీజీటీ జువాలజీ, టీజీటీ మరి ప్రొఫిషియన్సీ టెస్ట్ అని చెప్పేసి, అయితే ఎవరైతే ప్రొఫిషియన్సీ టెస్ట్ నాన్ లాంగ్వేజ్ వాళ్ళు ఉన్నారో వాళ్ళు ప్రొఫిషియన్సీ టెస్ట్ కూడా ఎలా ఉంటుంది అనేటువంటిది, అంటే ఇక్కడ ఓన్లీ మీకు హండ్రెడ్ మార్క్స్ క్వశ్చన్స్ అయితే ఇంగ్లీష్ నుంచి వస్తాయి కాబట్టి మనకు అందులో ఇంత వాళ్ళ పర్సంటేజ్ అనేది పెట్టడం జరిగింది. ఆ పర్సంటేజ్ క్వాలిఫై అయితే మనకి నెక్స్ట్ పేపర్ అనేటువంటిది ఉంటుందని చెప్పేసి ఇస్తున్నారు. అయితే ఇక్కడ చూసినట్లయితే ఒకటి ఇప్పుడు మీకు చూపిస్తాను, టీజీటీ ప్రొఫిషియన్సీ టెస్ట్ అని ఇక్కడ మనం క్లిక్ here అన్నామంటే సో ఇలా మనకి ఇంటర్ఫేస్ అనేటువంటిది వస్తుంది. సేమ్ మీరు అక్కడ ఎగ్జామ్లో వెళ్ళేటప్పుడు కూడా సిస్టమ్ దగ్గర ఇలాగే వస్తుంది. ఇక్కడ మీకు సిస్టమ్ నెంబరు అని చెప్పేసి సిస్టమ్ నేమ్ అని వస్తుంది. అలాగే ఇక మీ నేము, క్యాండిడేట్ నేమ్ అని కూడా ఇక్కడ క్లియర్గా మీకు అలాగే వస్తుంది. ఇక్కడ మా ఒక మీ ఫోటో అనేటువంటిది వస్తుంది. ఒకవేళ ఇక్కడ మీ డీటెయిల్స్ కాకుండా ఏవైనా వచ్చినట్లయితే మీరు వెంటనే మీరు అక్కడ సంబంధిత వాళ్ళకి అక్కడ మీరు ఇన్ఫార్మ్ చేస్తే వాళ్ళు మళ్ళీ దానికి సంబంధించినటువంటి కరెక్ట్ చేసి మీకు అలర్ట్ చేస్తారు. అలాగే ఇక్కడ ఈ యొక్క నెంబరు, పాస్వర్డ్ అనేటువంటి ఉంటుంది, అక్కడ మీ అన్ని కూడా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ ఏమీ అవసరం లేదు, డైరెక్ట్గా మీరు సైన్ ఇన్ అంటే మీకు మళ్ళీ కొన్ని ఇన్స్ట్రక్షన్స్ లాగా మళ్ళీ కొత్తగా ఇలాగా లోడ్ అయ్యి ఇక్కడ రైట్ సైడ్లో మీ ఫోటో వస్తుంది. అలాగే ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా ఇక్కడ వస్తాయి. అంటే మళ్ళీ క్వశ్చన్ చేయకముందు ఎలా ఉంటుంది, క్వశ్చన్ చేసిన తర్వాత మనకి కలర్ అనేటువంటి మారిపోతుంది. అలాగే ఇక్కడ పర్పుల్ కలర్ ఇచ్చారు కదా, అది ఏంటంటే not answered and questions తర్వాత అది ఏమైతుందో మార్క్డ్ ఫర్ the మరి ఇంకొకసారి రివ్యూ చేయడానికి అని చెప్పేసి ఇచ్చారు. ఇంకొకటి చూసుకున్నట్లయితే దాంట్లోనే ఇంకొకటి గ్రీన్ కలర్ ఉంది కదా, అది మరి ఇవాల్యుయేషన్కి ఇచ్చినట్టు అని చెప్పేసి దాంట్లో ఇచ్చారు కదా. సో అలాగా ఇక్కడ క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా ఇచ్చారు. ఇన్స్ట్రక్షన్స్ అన్నీ ఇలాగనే ఉంటాయి. అక్కడ కూడా ఇన్స్ట్రక్షన్స్ అన్నీ ఇలా వచ్చేసిన తర్వాత జస్ట్ మీరు ఇక్కడ స్క్రోల్ చేయాలి. సో ఇక్కడ నాకు ఇక్కడ ఆప్షన్ రావట్లేదు కాబట్టి నేను జస్ట్ ఇలా ల్యాండ్స్కేప్ చేసేసి మళ్ళీ నెక్స్ట్ అని చేసి మీకు మళ్ళీ చూపిస్తాను. ఇక్కడ చూసిన తర్వాత చూడండి, ఇన్స్ట్రక్షన్స్ అన్నీ వచ్చిన తర్వాత సో ఈ ఇన్స్ట్రక్షన్స్ చదివిన తర్వాత టిక్ మార్క్ అని అడుగుతుంది. ఇక్కడ టిక్ మార్క్ పెట్టేసి I'm ready to begin అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేయాలి. దీని మీద క్లిక్ చేసినప్పుడే మనకి ఎగ్జామ్ అనేటువంటిది వస్తుంది. లోడ్ అయ్యి ఇక్కడ మనకు పేజ్ లోడ్ అవుతుంది. అలాగే క్వశ్చన్స్ అనేటువంటి కూడా ఇక్కడ నుంచి కూడా డిస్ప్లే అవుతాయి. చూడండి, వన్ టూ త్రీ ఫోర్ అని చెప్పి రెడ్ కలర్ ఉంది కదా. సో రెడ్ కలర్ దగ్గర ఇక్కడ మనకి క్వశ్చన్స్ అనేటువంటిది వస్తాయి. సో ఈ క్వశ్చన్స్ ఇక్కడ ఈ నాలుగు ఆప్షన్స్ ఉంటాయి. నాలుగు ఆప్షన్స్ తర్వాత మీరు ఏదో ఒకటి అనుకున్నట్లయితే మీకు ఇలానే చూసి చూపిస్తాను. చూడండి, ఇప్పుడు క్వశ్చన్ బాగా క్లియర్గా కనిపిస్తుంది. ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ క్వశ్చన్ ఇచ్చారు. ఈ క్వశ్చన్కి సపోజ్ మీరు ఆప్షన్ టూ అనుకున్నారనుకోండి, క్వశ్చన్ చదివిన తర్వాత జస్ట్ టూ అని సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ మీరు అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ కింద చూడండి, సేవ్ అండ్ నెక్స్ట్ అని కదా, దీన్ని క్లిక్ చేయండి, గ్రీన్ కలర్లో ఉన్నదాన్ని. సో అదేమవుతుంది నెక్స్ట్ కలర్కి, అంటే ఫస్ట్ దగ్గర ఉన్నటువంటిది ఏమో గ్రీన్ కలర్ అవుతుంది. అంటే గ్రీన్ కలర్ అంటే మీరు ఆన్సర్ చేశారని అర్థం. అలాగే రెడ్ కలర్ అనేది ఇంకా ఆన్సర్ చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి అడుగుతున్నారు. అలాగే ఇక్కడ క్లియర్ రెస్పాన్స్ అనుకుంటారు. చూడండి, ఇక్కడ మీకు ఒక క్వశ్చన్ చేశారు. సపోజ్ మీకు ఇప్పుడు రెండో క్వశ్చన్లు వచ్చారు. ఫస్ట్ క్వశ్చన్కి ఆన్సరు నేను పెట్టింది రెండు పెట్టాను, నాకు రెండు కాదు నాలుగు అనిపిస్తుంది అండి అని చెప్పేసి నేను నాలుగు పెట్టాలి అనుకుంటాను అనుకోండి. మళ్ళీ మీరు గ్రీన్ కలర్ మీద క్లిక్ చేస్తే మళ్ళీ ప్రీవియస్ క్వశ్చన్లు వస్తారు. సో ఇప్పుడు ఏం చేస్తారంటే ఇక్కడ చూడండి, క్లియర్ రెస్పాన్స్ అనేది కింద మీకు లెఫ్ట్ సైడ్లో బ్లూ కలర్ పైన కనిపిస్తుంది చూడండి. దాని మీద క్లిక్ చేయగానే మీరు ఇక్కడ క్లియర్ రెస్పాన్స్ చేసేయండి. క్లియర్ రెస్పాన్స్ చేస్తే ఇక్కడ మీ యొక్క ఆన్సర్ ఏమీ కూడా ఉండదు. సో ఉండనప్పుడు ఇక్కడ ఆప్షన్స్ అన్నీ కూడా ఇచ్చారు, వన్ టూ త్రీ ఫోర్ అని చెప్పేసి ఆప్షన్స్ ఇచ్చారు. దాని కింద ఆప్షన్స్ అయితే వస్తాయి. ఇలాగ మీరు ఇప్పుడు నేను ఫోర్ అనుకున్నా కదా, సో ఫోర్ మీద క్లిక్ చేస్తే మళ్ళీ మీరు సేవ్ అండ్ నెక్స్ట్ అని చేసి చేసినట్లయితే ఆ ఫస్ట్ క్వశ్చన్కి మీరు ఏదైతే అనుకున్నారో అది మీరు చేయొచ్చు. ఇది ఆన్లైన్లో మాత్రమే ఇది పాసిబిలిటీ అండి. అదే ఆఫ్లైన్ మోడ్ అనుకోండి, బబ్లింగ్ పేపర్లు అయితే మీరు ఒకసారి ఆన్సర్ చేసిన తర్వాత మళ్ళీ మీరు దానికి ఆన్సర్ చేసే ప్రయత్నం అయితే ఉండదు. సో ఇది ఒక మంచి అవకాశము. సో మీరు ఫస్ట్ ఆన్సర్స్ అన్ని చేసుకుంటూ వెళ్ళండి, రాని వదిలేసి నెక్స్ట్కి వెళ్ళండి. అదంతా చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి అన్నీ కూడా చెక్ చేయండి. ఎక్కడైతే రెడ్ మార్క్ ఉన్నాయో అవన్నీ కూడా మీరు చేయలేదని అర్థము, లేదా రివ్యూ అంటే మీకు అప్పుడు పర్పుల్ కలర్ అనేటువంటి కూడా వస్తుంది. ఓకేనా? సో అది చేసిన తర్వాత ఇలాగ మీరు ప్రాక్టీస్ చేస్తారు. మళ్ళీ ఇక్కడ సపోజ్ ఒకటోది ఆప్షన్ అనుకుంటే ఒకటి పెట్టేసి సేవ్ అండ్ నెక్స్ట్. సో ఇలా చేయాలి. ఇలా చేసిన తర్వాత మీకు డౌట్ ఉంది, సో వెనక క్వశ్చన్లో డౌట్ ఉంది, వెనక క్వశ్చన్కి వెళ్ళాలంటే ఇక్కడ పైన క్లిక్ చేయొచ్చు, లేదా ప్రీవియస్ ఉంది కదా అదైనా క్లిక్ చేయొచ్చు. లేదా ఇప్పుడు చూడండి నాకు తెలీదు, సో మార్క్ ఫర్ రివ్యూ అన్నాను, నేను ఇక్కడ ఆన్సర్ పెట్టేసి మార్క్ ఫర్ రివ్యూ అన్నాను. సో మార్క్ ఫర్ రివ్యూ అంటే చూడండి ఇక్కడ అది సేవ్ ఉంది. మళ్ళీ తర్వాత మనం దాన్ని మళ్ళీ ఒకసారి వచ్చి బ్యాక్ వచ్చి మళ్ళీ దాని మీద చేస్తే మనకు ఆ క్వశ్చన్ డిస్ప్లే అవుతుంది. అది కరెక్ట్ అనుకుంటే జస్ట్ సేవ్ అండ్ నెక్స్ట్ అని వెళ్ళిపోతే మనకి ఆ క్వశ్చన్ కూడా మనకు చూడండి ఆ కలర్, ఆ పర్పుల్ కలర్ ఏదైతుందో అది వెళ్ళిపోయి రెడ్ కలర్లో అయితే వచ్చింది. సో ఇలాగా మీరు మీ యొక్క ప్రిపరేషన్ అనేటువంటి చేస్తూ ఉండాలి. సో ఇలా చేసిన తర్వాత కూడా మీరు అంతా కూడా సబ్మిట్ అన్ని క్వశ్చన్లు చేసిన తర్వాత ఇలా అన్ని క్వశ్చన్లు వస్తాయి మీకు. చూడండి, హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి కదా, హండ్రెడ్ క్వశ్చన్స్ వచ్చిన తర్వాత జస్ట్ మీరు ఇక్కడ వచ్చిన తర్వాత సేవ్ అండ్ నెక్స్ట్ అని చేస్తే మళ్ళీ ఇక్కడ సేవ్ అండ్ నెక్స్ట్ వాళ్ళకి వెళ్ళిపోతుంది. అలాగే సేవ్ అండ్ నెక్స్ట్ అన్ని కూడా మీరు save and next save and next అనుకుంటే వెళ్ళిపోతుంది. క్వశ్చన్స్ అన్ని కూడా అయిపోతాయి. అయిపోయిన తర్వాత మీరు ఇక్కడ నుంచి కూడా చూడండి, ఇక్కడ సబ్మిట్ అనేది కదా, సబ్మిట్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. సబ్మిట్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు ఎన్ని అటెండ్ చేశారు, ఎన్ని లేదు అనేటువంటిది ఇక్కడ మీకు క్లియర్గా అయితే చూపిస్తుంది. క్లియర్గా చూపించిన తర్వాత మీరు ఎస్ నో అని చేసేసినట్లయితే ఇక్కడ మీరు ఎన్ని చేశారు, ఎన్ని అటెంప్ట్ చేశారు, త్రీ ఆన్సర్డ్, ఫోర్ అని చెప్పేసి ఇలా ఉంది కదా, not answered, అలాగే రివ్యూ అని చెప్పేసి టోటల్గా చూడండి లాస్ట్లో తొంభై నాలుగు అలా ఏదో ఉన్నాయి. సో ఇది అయిపోయిన తర్వాత ఒకవేళ మీరు సబ్మిట్ చేయాలనుకుంటే ఇక్కడ మీరు అన్నీ కూడా ఆల్మోస్ట్ అన్నీ కూడా చేయండి, ఎందుకంటే నెగటివ్ మార్కింగ్ లేదు కాబట్టి అన్ని క్వశ్చన్స్ అటెంప్ట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఫస్ట్ వచ్చినవి చేయండి, తర్వాత సెకండ్ ఎలిమినేషన్ మెథడ్ యూజ్ చేస్తూ కూడా చేయండి. ఆ తర్వాత అంతా అయిపోయిన తర్వాత మీరు అంతా ఓకే అనుకున్నట్లు, అంత కరెక్ట్ అన్నట్లు కనుక కింద చూడండి ఎస్ నో అని ఉంది. మీరు ఒకవేళ సబ్మిట్ చేయాలనుకుంటే ఎస్ అని చెప్పేసి చేయండి అని అంటుంది. ఎస్ అని చేసేయండి. ఎస్ అని చేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ అదే వస్తుందండి. సో ఎగ్జామ్ సంబంధించినటువంటి dear candidate thank you please అని చెప్పేసి ఇక్కడ ఉంది కదా. ఇలా అంటే మీది అయిపోయింది, సబ్మిట్ అయిపోయింది అన్నట్టుగా మీరు జస్ట్ ఓకే అంటే కనుక అక్కడ ఎగ్జామ్ అనేటువంటి కూడా అంతా అయిపోతున్నట్టు వస్తుంది. అయితే ఇక్కడ మీకు చూడండి ఏమేమి అనేటువంటి కూడా ఇక్కడ ఫీడ్బ్యాక్ లాంటిది అంతా కూడా వస్తుంది. వచ్చిన తర్వాత జస్ట్ మీరు సబ్మిట్ అని చేసేయండి. సబ్మిట్ అని చేసిన తర్వాత thank you for అని చెప్పేసి ఇక్కడ ఉంది చూడండి, thank you for valuable feedback అని చెప్పేసింది కదా. జస్ట్ మీరు ఓకే అని చేస్తే ఎగ్జామ్ అనేటువంటి సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోతుంది. చేసిన తర్వాత dear candidate you have successfully completed exam అని వచ్చిన తర్వాత కింద ఎగ్జిట్ ఎగ్జామ్ అని కనిపిస్తుంది చూడండి బ్లూ మార్క్లో, దాన్ని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత అది ఆటోమేటిక్గా అయిపోతుంది. మళ్ళీ ఇప్పుడు కొత్తగా మళ్ళీ మీరు లాగిన్ అయ్యి మళ్ళీ ఏదైనా వేరే సబ్జెక్ట్కి అప్లై చేస్తున్నట్లయితే దానికి సంబంధించినటువంటి మీరైతే అక్కడ నుంచి ఇలా ప్రాక్టీస్ అనేటువంటిది చేయాల్సిన ఉంటుంది. ఇది మాక్ టెస్ట్ చేయాల్సిన అటెండ్ చేయాల్సినటువంటి విధానం. హోప్ మీకు యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. నార్మలైజేషన్పై స్పందన అని చెప్పాను కదా. సో వివిధ న్యూస్ పేపర్లలో చూసినట్లయితే కనుక మనకు DSC కన్వీనర్ గారైతే ఈ నార్మలైజేషన్ మీద ఎటువంటి అపోహలు ఏమీ వద్దు అని చెప్పేసి కూడా క్లియర్గా అయితే చెప్పడం జరిగిందండి. ఇందుకు సంబంధించి ఎటువంటి టెన్షన్స్ తీసుకోవద్దని కూడా చెప్పడం జరిగింది. హోప్ మీ యొక్క ప్రిపరేషన్ మీద ఫోకస్ పెట్టేసి ఇలాంటి ప్రాక్టీస్ సెట్స్ చేస్తూ ఉండండి. ఎగ్జామ్ కూడా అందరూ మంచిగా రాయాలని కోరుకుంటూ ED Plus ఛానల్ తరపు నుంచి మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ఆల్ the best తెలియజేసుకుంటున్నానండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న సింబల్ నొక్కి ఆల్ అని సెలెక్ట్ చేసుకుంటే అప్పుడు నేను ఏం చేస్తాను ప్రతిదీ కూడా మీకు మొదటగా నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుందండి. సో మళ్ళీ కలుద్దాం మరొక అప్డేట్ వీడియోతో. అందాక ధన్యవాదాలు. జై హింద్.